ఇంతటితో నేటి వార్త సమాప్తం మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది కేవీస్ న్యూస్ అంటిల్ దెన్ సైనింగ్ ఆఫ్ మీ కేవి చలపతి నిన్నటి రోజున జేసీ ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్ జిల్లా అధ్యక్షుడు అయినటువంటి అనంత వెంకటా రెడ్డి గారి మీద ఆయన విమర్శలు చేయడం ఏ విధమైన అసభ్య వ్యాఖ్యలకు మాట్లాడడం వెంకటాం రెడ్డి గారు ఏం మాట్లాడారు ప్రజల సమస్యలు అయిపోన్నాయి ప్రభుత్వ వైఫల్యాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తుంటే మీరు ఎవరు మాట్లాడకూడదు ప్రజల సమస్యలు ఉన్నా ఏమున్నా కూడా మీరు ఎటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ నాయకులు కానివ్వండి కార్యకర్తలు కానివ్వండి నోరు పోకూడదు అని చెప్తే ఏ విధంగా ఉంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజ్యాంగం ఇంట్లో వస్తారని మీరు అందరూ కూడా గమనించాల మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత నుంచి దాదాపు ఆరు నెలలు కాబోతుంది ఈ సిక్స్ మంత్స్లో ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలన్నీ మేము నెరవేరుస్తామని చెప్పి ఈరోజు ఆరు నెలలైనా కూడా ప్రజల వైపు మీరు చూడకపోవడం ప్రతిపక్షాలు అన్న తర్వాత ఖచ్చితంగా ప్రజల సమస్యలు ఉంటాయి ప్రజల సమస్యలన్నీ కూడా ప్రతిపక్షాలు దృష్టి పెడుతుంటాయి ఆ నాయకులు అనేవాళ్ళనేవి కూడా ఖచ్చితంగా ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మాట్లాడడం జరుగుతుంది కానీ నిన్న ప్రభాత్ రెడ్డి గారి గురి ఏ విధంగా మాట్లాడుతున్నారు కూడా మనం హుసార్కు పంపించాల అరే ఉరే అనుకుంట అసలు భారత రాజ్యాంగం పాటిస్తున్నామా లేకపోతే రెడ్ బుక్ రాజ్యాంగం ఇప్పుడు నడుస్తుంది కదా హుసాకి పంపించాల అలా ప్రభాత్ రెడ్డి అన్న గారు నేను చాలా చిన్న ఇది కాడిపత్రి కాదన్నా ఇది అనంతపురం ఇది మీరు చెప్పే మాటలు ఎప్పుడో మీ కాలంలో ఉంటాయి ఎట్లాంటి అట్లా మాట్లాడితే మీ కాలంలో విని గుర్తిగా ఉండే పరిస్థితులు ఉంటాయి ఇక్కడ నీతి నిజాయితీగా ఉన్నాం ప్రజల సమస్యలు ఏమున్నాయో అవి మీకు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తున్నామని తప్ప మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడితే మేమైతే ఉత్తే ఉండే పరిస్థితి లేదని నేను అందరికీ చేస్తున్నాను అదేవిధంగా అనంత వెంకటరామరెడ్డి గారి గురించి అనేక విమర్శలు చేశారు నాలుగు సార్లు ఎమ్మెల్యే ఎంపీగా ఒకసారి ఎమ్మెల్యేగా గత యాభై సంవత్సరాలుగా వాళ్ళ వారి ఫ్యామిలీ రాజకీయ పొలిటికల్ ఫ్యామిలీగా ఉండే విషయం కూడా మనందరికీ తెలుసే ఈరోజు తాడిపత్రిలో ఏ విధంగా మీరు ప్రతిసారి అధికారంలో వస్తున్నారు కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలుసు ప్రజల్ని భయపడి మరో ప్రాంతాలకు చేసి అధికారంలో వస్తున్న విషయం విషయం కూడా అందరికీ తెలుసు అదేవిధంగా అనంతరం వెంకటాప్ రెడ్డి గారిని చూసుకుంటే గత యాభై సంవత్సరాలుగా వాళ్ళ కుటుంబం ఏ విధంగా ప్రజలకి సేవలు చేసుకుంటా ఇక్కడ అక్రమాలు లేకుండా దౌర్జన్యాలు లేకుండా నీతి నిజాయితీగా ఉండే విషయం కూడా జిల్లాలో కాదు ఉమ్మడి జిల్లాలో కాదు రాష్ట్రంలో ఎవరు కూడా ఎవరు అడిగినా కూడా చెప్తారనే విషయాన్ని కూడా మేము అందరూ పిల్లలుస్తున్నాను ఏం మాట్లాడినారైనా కేవలం రైతులు ఇబ్బంది పడుతున్నారు కరువు ప్రాంతం ఇది గురించి కానివ్వండి ప్రతి ఒక్కటి ప్రజల యొక్క సమస్య ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తే మీరు ఏదో దాని గురించి సమాధానం ఇవ్వకోకుండా వ్యక్తిగతంగా మాట్లాడడం మీరు ఎంతవరకు సమంజసం అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను ఈరోజు అనంతపురం వైఎస్ఆర్సిపి అధ్యక్షుడు అనంత వెంకట్రామరెడ్డి గారు ఇన్నేళ్ళు పొలిటికల్ కెరీర్లో ఉన్నారంటే ఆయన ఎంపీగా ఉన్నప్పుడు హండ్రీనివా హండ్రీనివాణి తీసుకురావడం కానివ్వండి రైతుల సంక్షేమం కోసం అత్యున్నతి కోసం ఆయన కృషి చేసిన విషయం కానివ్వండి ఈరోజు అనంతపురం నగరానికి నీళ్ళు వస్తున్నాయంటే కూడా ఆయన కృషి అని కూడా చేస్తున్నాను గత ఫైవ్ ఇయర్స్లో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వెయ్యి కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేసినారంటే కూడా గత ముప్పై నలభై సంవత్సరాలు జరిగిన అభివృద్ధి కేవలం ఒక ఐదు సంవత్సరాలు చేసి చూపించిన కనుతో కూడా అనంత వెంకట్రామరెడ్డి గారిని నిర్ణయం చేస్తున్నాడు అదేవిధంగా ఈరోజు అతనిపైన అవినీతి చేశారు అక్రమాలు చేశారు దౌర్జన్యాలు చేస్తున్నారు అని చెప్పి అనంత వెంకట్రామరెడ్డి గారిపై మాట్లాడుతున్నారు అలా చిన్న పిల్లలు అడిగిన చెప్తారు ప్రభాకర్ రెడ్డి గారి పైన అఫీషియల్గానే నూరు కేసులు ఉంటాయి పోలీస్ డిపార్ట్మెంట్ చూసుకుంటే కదా వంద కేసుల పైన ఉంటాయి కానీ అనంత రెడ్డి గారి పైన ఒక కేసు అన్న ఉంటే మన మీరు చూపించండి ఆయన గురించి మీరు మాట్లాడుతున్నారు ఏదో ఆరోపణలు అక్రమాలు చేసి దౌర్జన్యం దౌర్జన్యాలు చేస్తున్నారని చెప్పి ఏదో పురదశల్ని మాటలు మాట్లాడుతూ ఎవరు నమ్మే పరిస్థితులు ఎవరు ఇక్కడ అదేవిధంగా మా మున్సిపాలిటీ పైన కూడా మీరు మాట్లాడటం జరిగింది డంప కంప్యాట్ సంబంధించిన విషయం కూడా మీరు ఏదో చెప్పడం జరిగింది అతను వినామికి వర్క్ వర్క్అవుట్ ఇచ్చారు ఇచ్చినారని చెప్తున్నారు మన నోవ గ్రీన్ అని హైదరాబాద్ చెందిన కంపెనీకి వచ్చింది స్టేట్ పడి వాళ్ళు అనేక చోట్ల కూడా ఆ ప్రాజెక్ట్ని చేయడం జరిగింది ఇరవై మూడు కోట్ల రూపాయలతో బయోమెనిక్ ప్రాసెస్ ప్రాజెక్ట్ వస్తే అందులో ఇప్పటికీ మేము దాదాపుగా పది పన్నెండు కోట్ల రూపాయలు వాళ్ళకి చెల్లించడం జరిగింది ఎవరు మీకు స్క్రిప్ట్ ఇచ్చిన వాళ్ళు కూడా సరిగ్గా డీటెయిల్ వీయలేదినా ఇది కూడా తరిగిచ్చితే బాగుంటుందని నేను తెలియజేస్తున్నాను ప్రతి ఒక్కటి కూడా మీరు కనుక్కొని మాట్లాడితే బాగుంటుంది ఊరికే లేనిపోను చెప్పడం అనేది కూడా మంచిది అని తెలియజేస్తున్నాను మరి ముఖ్యంగా నన్ను మేయర్ చేయడానికి ఐదు వందల రూపాయలు తీసుకోవాలని చెప్తున్నాను నేనేమన్నా మీకు ఇచ్చినారా నేను మీ ద్వారా ఏమైనా ఇచ్చినారో ఒకసారి ఆధార్ లేకుండా మీరు మాట్లాడితే దీన్ని కూడా నేను ఖండిస్తున్నాను తెలియజేస్తున్నాను అదేవిధంగా బల్లారి బైపాస్ నుంచి బంగళ రోడ్డు వరకు మూడు వందల కోట్ల రూపాయలతో నేషనల్ హైవేలో డబ్బులు తీసుకున్నారు అవినీతి చేస్తామని చెప్తున్నారు అన్న కౌన్సిల్ మీటింగ్లో కూడా నేను కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యే దెబ్బబాటితో సాధిగా కూడా దీనిపైన ఆరోపణలు చేస్తే నేను ఆ చెప్పడం జరిగింది అన్న మీకు ఏమైనా ఆధారాలు ఉంటే మాట్లాడండి మీదే ప్రభుత్వం ఉంది ఎంక్వైరీ చేసుకోండి ఉంటే ఖచ్చితంగా మాట్లాడడం మేము దేనికైనా సిద్ధమని కూడా చెప్పడం జరిగింది మీరు కూడా తెలియకోకుండాట్లు ఏదో మాట్లాడుతున్నారన్నా దీన్ని కూడా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను అదేవిధంగా ఐటీఏ స్థలం ఈరోజు ఐటీ స్థలం కబ్జా కాకున్నట్టున్నట్టు కన్నా కేవలం అనంత వెంకట్రామరెడ్డి గారితో నేను కూడా నేను గట్టిగా చెప్తాను ఈరోజు వాళ్ళు అక్కడ వాళ్ళు స్థానికంగా ఉండబట్టి దాదాపుగా యాభై సంవత్సరాలు అయింది ఈరోజు ఒక్కటి కూడా ఏ ఒక్కరు కూడా అక్కడ ఎవరు కబ్జా కబ్జా కాకున్నట్టు ఉన్నారంటే ఎవరు వచ్చినా కూడా వెంటనే పోలీసు వాళ్ళని పంపించి అదేందో కబ్జాగా గురువు చూడండి చెప్పి ఆ తిన్న వ్యక్తి కూడా ఎవరున్నారంటే అనంత వెంకట్రామరెడ్డి గారు మీరు చూస్తే ఆయన కబ్జా చేస్తారని చెప్పి చెప్పడం జరుగుతుంది అనేక మాట్లాడకూడదా మీరు మాట్లాడించి అయితే మాకు నచ్చలేదు ఏ పడితే నోటికి అలా మాట్లాడుతున్నారో పెద్దవాళ్ళు మీరు అనవసరంగా ఎలా పడితే అలా మాట్లాడుతున్నా నేను ఊరికే ఉండే పరిస్థితులు లేదు ఇంతటితో నేటి వార్త సమాప్తం మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది కేవీస్ న్యూస్ అంటిల్ దెన్ సైనింగ్ ఆఫ్ మీ కేవీ చలపతి